ఓం శ్రీ మాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల్లో ఈరోజు 6వ రోజు లలితా పంచమి. లలితా అమ్మవారిని చక్కగా పూజించటము, ఆరాధించటము అనేది జరుగుతుంది. ఈరోజు లలితా అమ్మవారిని మనము పూజిస్తాము. అంటే ఈ రోజున అలంకరణ అనేది లలితా అమ్మవారు. ఈ లలితా త్రిపుర సుందరిని చక్కగా అలంకరణ అనేది లలితా అమ్మవారిది మనం చిత్రపటంలో చూసినట్టుగానే అలాగే చక్కగా అలంకరణ అనేది చేస్తారు. చేసి లలితా సహస్రనామావళి చదవటం, లలిత అష్టోత్తర శతనామావళి అనేది చదవడం, ఈ రోజున మరి చక్కగా ఒక పూలదండ సమర్పించడము, రకరకాల పూలతోటి అర్చన చేయటము, రకరకాల పూలు అన్ని రకాల పూలతోటి చక్కగా అమ్మవారిని అర్చించటము అనేది జరుగుతుంది. ఈరోజు లలితా అమ్మవారికి మరి పూజా విధానము అనేది విధంగా చేసిన తర్వాత నైవేద్యం అన్నప్పుడు పులిహోర చేస్తాము, ఒక తీపి పదార్థం అనేది నైవేద్యం పెట్టడము విశేషము. అలాగే మరి ఈ రోజున పిల్లల్ని చక్కగా లలితా అమ్మవారినే వారిలో చూసుకుంటాం. కన్య పిల్లలు అంటే చిన్న పిల్లలు, బాలా త్రిపుర సుందరి చిన్నపిల్లని పిలుస్తాం. ఆ రోజున పిల్లల్ని పిలవటము, మీ శక్తి నాన్న ఎక్కువ మంది పిల్లలు ఉంటే ఒక్కళ్ళనైనా పిలవండి. పిలిచి చక్కగా పిల్లలకి వాళ్ళకి నచ్చినట్టుగా, అంటే పిల్లలకి ఎప్పుడు కూడా అలంకరణ సామాగ్రి అంటే చాలా చాలా ఇష్టం ఉంటుంది కాబట్టి అవి వాళ్ళకి ఇంత తినిపించటము, కూర్చోబెట్టి తినిపించాలి, వాళ్ళకి నచ్చిందే పెట్టాలి, తినిపించడం ఇష్టంగా తినాలి. బొట్టు పెట్టి పండు తాంబూలం అనేది సమర్పించాలి. వస్త్రం కింద ఒక కనీసం ఒక కర్చీఫ్ అయినా సరే అది ఇవ్వాలి. ఆ విధంగా ఇవ్వడము పిల్లలకి. మరి పిల్లలకి ఈవినింగ్ పూట అంటే సాయంత్రం పూట అంతా కంప్లీట్ అయ్యాక చక్కగా పిల్లల్ని కూర్చోబెట్టి ఇస్తుంటారు. అంటే వాళ్ళలోనే మనం అమ్మవారిని చూసుకుంటాము అని చెప్పేసి. అలాగే ఒక ముత్తైదువును కూడా కూర్చోబెట్టిస్తారు ప్రతిరోజు కూడా. మనం ఏ రోజు ఏ అలంకరణ అయితే చేస్తామో వారిలో మనము ఆ అమ్మవారిని చూస్తాము అని. ఇప్పుడు లలిత అమ్మవారి అలంకరణ ఈ రోజున ఒక ముత్తైదును కూర్చోబెట్టి వాళ్ళకి చక్కగా మరి ఒక సువాసిని పూజ అని అంటాం, అలా చేయటము. చేసిన తర్వాత ఎవరి శక్తానుసారం వాళ్ళు ఒక చీర పెట్టేవాళ్ళు చీర పెడతారు, లేదా బ్లౌజ్ పీస్ పెట్టేవాళ్ళు అదే పెడతారు. భోజనం అనేది పెట్టడం, అదే ప్రసాదం. వాళ్ళనే అమ్మవారిగా భావించి వాళ్ళకి దక్షిణ తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటము అనేది కూడా ముఖ్యం, ఇంపార్టెంట్. ఎప్పుడు కూడా ఈరోజు వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవడం ఇంపార్టెంట్. అంటే వాళ్ళలో మనం అమ్మవారిని చూస్తున్నాము అని చెప్పేసి. అందుకని ఈ విధంగా మరి పూజా విధానము అనేటువంటిది నాన్న నైవేద్యము అన్నప్పుడు పులిహోర చాలా చాలా ఇష్టం అమ్మవారికి ప్రీతికరంగా. అలాగే ఒక తీపి పదార్థం నైవేద్యం పెట్టడం. కొద్దిమంది సామూహికంగా పూజ అనేటువంటిది పారాయణం చేసి భోజనాలు పెడుతుంటారు. చాలా చాలా మంచిది, ఎక్సలెంట్ అది.
అంతమంది ముత్తైదుల్ని కూర్చోబెట్టడం, భోజనం పెట్టడము, భోజనం పెట్టిన తర్వాత వాళ్ళకి పండు తాంబూలము అనేది ఇవ్వటం, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవటం అనేటువంటిది చాలా మంచిది నాన్న. అలాగే చిన్న పిల్ల పాప కూడా అలాగే అమ్మవారిగా చక్కగా మనం భావించి వాళ్ళ ఆశీస్సులు అనేది తీసుకుంటూ ఉంటాము. ఇది యథార్థంగా నవరాత్రుల్లో భాగంగా లలిత అమ్మవారికి ఈ రోజున చేయవలసినటువంటి విధానము.